పవిత్రకి నువ్వు
ఏది పడితే తాగితే ఇంతేలే.
ఈడు కూడా ఇది.
చాలు చాలే పడుకో.
ఒరే నానే కొడతావురా?
రేయ్ చెక్కరు.
अब जाओ, तू जा रे।
हाँ సార్.
హాయ్.
नाम क्या है?
చాందిని.
చాందిని.
అన్నా, ఇక్కడొకడు గన్ను తీసి బయట పెట్టి బాత్రూమ్కి వెళ్ళాడు.
इधर इधर.
అడ్రస్ చెప్తాను, రాసుకో.
కొడక ఎక్కడ పోతావు?
क्या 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 ये क्या कर रहा है? ये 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 तो गंगाराम पागल हो गया क्या तू?
బుల్లెట్స్ ఏరా?
అయిపోయినట్లే సార్.
బుల్లెట్స్
లేవు సార్, చూస్తున్నాను.
లేవు సార్, అయిపోయినాయి. కొట్టమంటారా? నా దగ్గర కూడా లేవు. ఒక్కటనే ఉంటాయి. లేవు. నా కొడుకును వదలు కొట్టకు. ఒక్కటనే ఉంటుంది, ఎట్టకండి రా. కొడుకును వదలు కొడతావు.
అరెస్ట్.
సార్ ఒక్క నిమిషం, ఒక్క బుల్లెట్ ఇవ్వండి సార్.
దేనికి?
అర్జెంటుగా వేసేయాలి.
ఏం అక్కర్లేదు, అరెస్ట్ చేయి.
ఏంటి అరెస్ట్ చేసేది? ఈయన ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టుకు వాయిదాలు తిప్పాలా? ఏ రెండు బుల్లెట్లు ఇవ్వయా?
ఏ ఇవ్వకు. ఏంటి ఇప్పుడు నువ్వు తలవారిని చంపి హీరో అవుదాం అనుకుంటున్నావా?
అయితే మీరే చంపి మీరే హీరో అవ్వండి.
నీకు పిచ్చెక్కిందా?
సార్ మీటింగ్లు పెట్టకండి సార్. ఏ సైన్ సార్ వాడిని?
Do you know who I am? Arrest చేయండి.
ఎవడు చెప్పాడా ఇడికి మనం ఇక్కడికి వస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ ఎవడు ఇచ్చాడు? మీడియా ఏంటి దుబ్బడం?
ఇన్నేళ్లుగా పోలీసుల కళ్ళు కప్పి తిరుగుతున్న అండర్ వరల్డ్ డాన్ తల్వార్ ని ఎట్టకేలకు గంగారాం పట్టేశాడు. తల్వార్ అరెస్ట్ దేశంలో ఒక సంచలనం.
టైంకి బుల్లెట్స్ అయిపోవటం వల్ల ఈయన్ని అరెస్ట్ చేయాల్సి వచ్చింది. ఇంకొక్కడున్నాడు, ఖలీద్. వాడు కానీ నాకు దొరకాలి, ఫుల్ మ్యాగజైన్ కొడతాను నా కొడుక్కి.
దాదాపు పన్నెండు మంది ఎన్కౌంటర్ చేయబడ్డారు. వీరంతా పలు నేరాల్లో తల్వార్కి సంబంధించిన మనుషులు దాదాపు పన్నెండు మంది.
చూపించిన లైవ్ చాలు, పంపించండి.
Sir, satellite phone.
ఏంట్రా రెచ్చిపోతున్నావు? రే గంగారాం, నేను మాట్లాడేది నీతోనే. నాకు తెలుసు నువ్వు నా ఫోన్లని వింటావని. ఏంట్రా టీవీలో వాగుతున్నావు? నన్ను తల్వార్ అనుకున్నావా? Khalid, after all sub inspector నువ్వేంట్రా పీకేది? మార్దుంగా సాలా, సబ్ బంద్ కర్కే బేటో. కార్టూన్ నా కొడకల్లారా. నే తలుచుకుంటే పోలీసు వాళ్ళ దగ్గరే దందా వసూలు చేస్తా. ఒక్క ఫోన్ కాల్తో అయిపోతావరా నీ అబ్బా.
మరెందుకు చేయలేదురా ఫోను?
క్యా?
ఒక్క ఫోన్ కాల్ చేసి నన్ను లేపేయటం మానేసి సొల్లు మీటింగ్లేంట్రా?
ఏయ్ ఏయ్
ఏయ్ విను విను, నువ్వు మాట్లాడేటప్పుడు నేను విన్నాను కదా, ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను విను. ఎవడి చేస్తారా ఫోను? నువ్వు ఫోన్ చేస్తే ఇక్కడ ఎత్తటానికి నీ మనుషులు మిగలపోతే ఏం పీకుతావు? తిప్పి కొడితే రెండు వందల మంది ఉంటారు నీ గ్యాంగ్. ఏరేస్తా ఒక్కొక్కడిని, నీ నెట్వర్క్ మొత్తం కట్ చేస్తా. ఏయ్ నువ్వు చంపితే పోయేది నేను ఒక్కడనే, దమ్ముంటే చంపుకో. నీ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం నూట డెబ్బై ఐదు మంది ఉన్నారు. నీ తమ్ముళ్ళు తమ్ముళ్ళు పిల్లలు పిల్లలు అందరు ఇక్కడే ఉంటున్నారు, అది మర్చిపోతున్నావు. నీ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరు డోర్ నెంబర్స్ ఫోన్ నెంబర్స్ తో సహా తెలుసు నాకు. నాకు గాని తిక్కలేస్తే అందరినీ లేపేస్తా. ఏయ్ ఇక్కడ ఇండియాలో నీకు ఎన్ని బిజినెస్లు ఉన్నాయో చెప్పనా? ఈ డ్రగ్ బిజినెస్ మొత్తం ఇక్కడ దేవేందర్, ముంబైలో షకీల్ గడ్ మెయింటైన్ చేస్తున్నారు. దొంగ డాలర్లు ఇండియాలో మీరు ఎన్ని చలామణి చేస్తున్నారో నాకు తెలియదు అనుకుంటున్నావా? ఢిల్లీలో ఉన్న మీ సోహెల్ గారిని పట్టుకొని మొత్తం చెప్తాడా లేదా? అందరు అనుకుంటారు నువ్వు ఎక్స్ట్రాషన్ ఒక్కటే చేస్తున్నావు అని. ఇండియాలో డైలీ పెరిగి తగ్గుతున్న గోల్డ్ రేట్ ని నువ్వు డిసైడ్ చేస్తావని ఎవ్వడికీ తెలియదు.
మ్యాచ్ ఫిక్సింగ్లు చేసి బెట్టింగ్ల మీద ఎన్ని వందల కోట్లు సంపాదిస్తున్నారో నాకు తెలియదు అనుకుంటున్నావా? ఇది కాకుండా నీ అబ్బా పైరసీ ఒకటి. అమెరికా వెళ్లే ప్రతి హిందీ సినిమా ప్రింట్లను మీరు మలేషియాలో కాపీ చేయటం నాకు తెలియదు అనుకుంటున్నావా? నీ బషీర్ గడ్ దాన్ని మాస్టర్ కాపీ తీసి ముప్పై దేశాల్లో డీవీడీలు చేసి అమ్ముకు దొబ్బుతున్నారు. ఏయ్, పాకిస్తాన్లో అందరూ హిందీ సినిమాలే చూస్తారు, కానీ ఇప్పటి వరకు ఒక్కడైనా వచ్చి పాకిస్తాన్ నుంచి హిందీ సినిమా కొన్నాడా? లేదు. అక్కడ డీవీడీలే కాదు, స్ట్రైట్ గా థియేటర్లోనే సినిమాలు రిలీజ్ చేసి దొబ్బుతున్నారు. కరాచీలో నీకు థియేటర్ కూడా ఉంది, దిల్ కుష్ మహాల్. దాన్ని ముక్బూల్ గాడు మెయింటైన్ చేస్తుంటాడు. నాకు గాని తిక్క రేగితే బ్యాగ్ వేసుకొని బయలుదేరతా, ఏ టు జెడ్ లేపేస్తా. ఇప్పటిదాకా నువ్వు ఎంతమందిని చంపుంటావురా? ఐదా, పదా, పదిహేనా? నేనెంతమందిని చంపానా తెలుసా? నువ్వడ్డా నేనా సాలే? పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఏమనుకుంటున్నావురా? పైనున్న ప్రెషర్స్ వల్ల పట్టించుకోం గానీ పట్టించుకోవటం అంటూ మొదలు పెడితే ఆ దేవుణ్ణి కూడా పట్టుకుంటాం.
అది కాదు భాయ్.
ఏయ్, ఎవడ్రా బాయ్? నేను నీకు బాయ్ ఏంటి బే?
మొత్తానికి వీడు భయపెట్టాడు సార్.
ఏక్ బాత్ సున్, మన అండర్స్టాండింగ్ మీద పోతే మంచిది.
పేమెంట్స్ మాట్లాడుకునే బ్యాచ్ కాదురా నేను, సెటిల్మెంట్ బ్యాచ్. ఐదర్ నువ్వా లేక నేనా? నువ్వు నాకు వార్నింగ్ ఇవ్వటం, నేను నీకు వార్నింగ్ ఇవ్వటం కాదు. ఎదురు పడితే కాల్ చేసుకుందాం. గోలీ నీకన్నా దూరాలి లేదా నాకన్నా దూరాలి. దా.
గంగారాం గాడు వచ్చిన దగ్గర నుంచి జనం హుషారైపోయారు బాయ్. ఆ సేటుగాడు సెల్ ఫోన్లు కట్టేసి తిరుగుతున్నాడు.
వాడి ఇంటి నెంబర్ కలిపి నేను మాట్లాడతాను.
హలో,
ఫోన్ తీసుకెళ్లి మీ సేటికి.
ఇంతకీ మీరెవరు సారు?
నేను ఆయనకి తెలుసు, అర్జెంట్ అని చెప్పు.
పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేటు కోపడతారు.
ఏయ్, బాయ్ నుంచి ఫోన్ అని చెప్పు.
ఎవరికి బాయి? మా సేటుకు బాయా, సేటు పెళ్ళానికి బాయా?
నేను ఖల్లీదిని మాట్లాడుతున్నాను.
ఇంతకీ నువ్వేం చేస్తావు?
నా గురించి తెలీదా నీకు? టీవీలో చూడలా?
టీవీలోనా? ఏ సీరియల్లో వస్తావు?
మారుతుంగా సాలి.
కేకరేకొచ్చా? నేను రహితుంగే ఫోను.
సరే, మీ సేటింట్లో ఉన్నాడా లేడా?
ఇంట్లో లేడు, బయటికెళ్ళాడు.
కార్ బయటుంది, నా మనిషి బయటే ఉన్నాడు. నోరు మూసుకొని సేటికి ఫోన్ ఇవ్వు.
మా సేటుకి పది కార్లున్నాయి. ఏ కార్లో ఉంటాడో ఎక్కడికి పోతాడో నీకేం తెలుసు?
సరే, నంబర్ చెప్తాను, రాసుకొని సేటొచ్చాకివ్వు.
ఆ చెప్పు.
జీరో జీరో
తెలుగులో చెప్ప.
సున్నా సున్నా.
నెంబర్ ముందు సున్నాలు ఎందుకుంటాయి?
ఏయ్, మీ సేటుకి చెప్పు, పది కోట్లు ఇవ్వకపోతే చస్తాడని.
పది కోట్ల నీకా? నాకు జీతమే సరిగ్గా ఇవ్వడు, నీకెందుకు ఇస్తాడు పది కోట్లు?
నేనిప్పుడు రెండు విషయాల్లో హర్ట్ అయ్యాను. నంబర్ వన్, ఇండియాలో నా పేరు అందరికీ తెలుసు అనుకున్నాను, కానీ దానికి తెలియదు. నంబర్ టూ, అందరికీ నేనంటే భయం అనుకున్నాను, కానీ ఆ సేట్ సెల్లాపి కూర్చున్నాడంటే వాడికి భయం లేదు. ఆ సేట్ బయటికి రాగానే వేసే.
Okay bye.
వీలైతే ఆ పని మనిషిని కూడా కాల్చేయి.
నువ్వేనా ఫోన్లో మాట్లాడింది?
అవునండి.
ఏం మాట్లాడావు? మీ సేటు నీ వల్లే చచ్చిపోయాడు తెలుసా?
నా వల్ల అంటారేంటి? ఆడెవడో వచ్చి కాల్చేస్తే.
కాల్చిన గుర్తుపడతావా?
పడతానండి.
ఎలా ఉంటాడు?
మహేష్ బాబులా ఉంటాడు.